సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నన్ను తలుచుకొని ఈ చక్రాన్ని తాకుబిడ్డ, నీకైనా నువ్వు కోరిన ఒక శుభవార్త నీకు అందిస్తాను, తాకి వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారు. అది ఏంటి, మన సాయినాథుడు మనకేం చెప్పబోతున్నారు అని బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ సాయిని నమ్మి ఒక్కసారి ఈ చక్రాన్ని తాకు. తాకేవా బిడ్డ? నువ్వు నా మీద ఎంతో భక్తి శ్రద్ధతో ఉన్నావు కదా, ఇది చూసి నా మనసు ఆనందంగా ఉందమ్మా. ఇన్ని రోజులు ఎంతో కష్టాన్ని అనుభవించావు, ఇక నీ కష్టం అనేది కనిపించకుండా చేస్తాను. ఇక నుంచి ఎప్పుడూ చూడని ఆనా ఆనందాన్ని ఇవ్వబోతున్నాను బిడ్డ. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో బాధలను, అవమానాలను, దుఃఖాలను అనుభవించినందుకు బాధపడుతున్నావా తల్లి? ఇక నీ బాధ అనేది అనవసరం. ఇక మీద ఆ బాధ అంతా మాయమైపోతుంది. నన్ను నమ్ము తల్లి. నువ్వు ఇలానే ప్రతిసారి చెబుతున్నావు బాబా అని నన్ను ప్రశ్నిస్తున్నావు కదా, అలా అనుకోవద్దమ్మా. జరిగిన జరిగిపోయిన కాలం ఒక్కసారి తలుచుకో. ఆ జరిగిపోయిన కాలం ఏం చెబుతుందో ఒక్కసారి ఆలోచించు. నీ కుటుంబంతో కలిసి గడిపిన కష్ట రోజులు, నిద్ర రాని రాత్రులు అన్నిటినీ ఆలోచించుకో. ఒక్క విషయం చెప్పనా బిడ్డా, నువ్వు ఎంతగానో నమ్మిన నీ స్నేహితులు నీతో లేరు. వారు లేరని ఎప్పుడూ నువ్వు బాధపడవద్దు. ఎవరు ఉన్నా లేకున్నా నేను నీతో ఉంటాను. నీ బాబాని నేను ఉంటాను బిడ్డ. ఆపదే సమయంలోనూ నిన్ను ఎలాంటి కష్టము రాకుండా నీకు సాయం చేస్తాను. నీ కష్టాలను, నీ సమస్యల అన్నిటినీ నేను మోస్తాను. ఇది ఊరికే చెప్పడం లేదమ్మా. నా మీద ఎంతో విపరీతమైన భక్తి ఉన్న నీకు ఇలా సాయం కల్పిస్తున్నాను తల్లి. నీకు ఎంతగానో ఇష్టమైన నీ బాబా స్వయంగా నీకు అండగా ఉంటున్నానంటే నీకు సంతోషంగా గొప్పగా ఉంది కదా. నీకు నీ భక్తి నమ్మకం వల్లనే నీ కష్టాలు నేను మోస్తున్నాను అని గుర్తుంచుకో. నువ్వు ఆనందంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉంటాను బిడ్డా. నీ భుజం తట్టి నిన్ను నడిపిస్తాను. ఎవరైతే నిన్ను అవమానించారో వారి ముందు అందనంత ఎత్తులో నిన్ను పెడతాను. నువ్వు కష్టాల్లో కూరుకున్నప్పుడు నీకు అండగా ఉండి ధైర్యం చెప్పి నీకు అండా ఉండే నీ తండ్రిని తల్లి నేను. నీ కోసం అన్నీ ఏర్పరిచి అనుకూలంగా ఉండేలా చేస్తున్నాను కదా.
నువ్వు నా ముద్దు బిడ్డవి. నీ చుట్టూ ఉన్న వారంతా వారి సంపద గురించి గొప్పగా చెప్పినా సరే నువ్వు మాత్రం నా అడుగుజాడల్లో నేను చెప్పినట్టే ఉంటున్నావు. ఎవరు ఎన్నో మాటలు మాట్లాడినా నా బాబా నా జీవితం బాగు చేస్తారు అనే ఒకే ఒక్క నమ్మకంతో ఉన్నావు. అందరూ నేను ఎక్కడున్నా అని వెతికి వెతికి నన్ను దర్శించుకుంటారు. కానీ నువ్వు మాత్రం నీ మనసులో నిండగా నిన్న నన్ను నింపుకొని దర్శించుకుంటావు. అది నాకు ఎంతో గర్వంగా ఉంది బిడ్డ. అందరూ వారు దిగులు పోవాలి అని కోరుతారు. కానీ నా బిడ్డవైన నువ్వు మాత్రం నా మీద నమ్మకం పెంచుకున్నావు. నీకు నేను మంచి చేస్తాను అని నమ్మావు కదా తల్లి. అలాంటి నీకు మంచిని చేయకుండా ఎలా ఉంటాను చెప్పు. ఇప్పటి వరకు నన్ను తలుచుకొని కాలాన్ని గడిపావు కదా. నీ కోరికలన్నీ తీరుస్తానమ్మా. నీకు కావలసింది నీ ముందుంచుతాను. ఆనందంగా స్వీకరించు బిడ్డ. ఏది జరిగితే అది నువ్వు ఆనందపడతావో అది తప్పక జరుగుతుంది. నిన్ను తిట్టిన వారి కూడా నువ్వు మంచి తలువు, మంచి మాటలే చెప్పు, మంచినే చెయ్యి. నీ జీవితంలో గడిపే క్షణాలు మాత్రం జాగ్రత్తగా ఉండు. నీకు తెలిసినవి తెలియనివి అన్నీ నీ ముందుంచుతాను. కానీ నువ్వు ఏది ఎంచుకుంటావు అనేది నీ సొంత అభిప్రాయం బిడ్డ. కావున జాగ్రత్తగా ఎంచుకో. నువ్వు కోరినవన్నీ నీ చేతిలో ఉంటాయి. నీ కష్టాలకు ఒక ముగింపు అనేది వచ్చేసిందమ్మా. నీ బాధ నాకు అర్థమైంది. నీ జీవితం అతి త్వరలో మారబోతుంది. ధైర్యంగా ఉండు. అంతేకాకుండా ఓపికగా కూడా ఉండాలి. నీ బాబా నీతో ఎప్పుడూ ఉంటాను తల్లి. నీ సాయే నీతో ఉండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.